హాయ్ అండి, నల్లేరు చట్నీ అండి. ఇది మోకాళ్ళకు చాలా మంచిదండి. దీంట్లో ఉండే గుజ్జు చాలా బాగుంటుందండి, మంచిదండి మోకాళ్ళకు. యాక్సిడెంట్ అయిన వాళ్ళకు కూడా ఈ గుజ్జు ఉపయోగిస్తారండి. ఈ చట్నీ ఎలా చేసుకోవాలో చూడండి. నల్లేరు ఇలా పైన పొట్టు తీసుకోవాలండి. ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, మెంతి పెనం పైన వేడి చేసుకోవాలండి. అవి పక్కన పెట్టుకొని నల్లేరు ఆయిల్ వేసి మెరూన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్ వేసి వేయించాలండి. 15 నిమిషాలు 15 నిమిషాలు దోరగా వచ్చిన తర్వాత పక్కన తీసి పెట్టుకొని బ్రౌన్ కలర్ రావాలండి. కొంచెం లైట్గా గ్రీన్ ఉన్నా కానీ కొద్దిగా చేదులాగా ఉంటుందండి. బ్రౌన్ లాగా బాగా రావాలండి. అలా బాగా వచ్చిన తర్వాత మిక్సీలో జీలకర్ర, మెంతి, మిరపకాయలు ఇవి వేసి మిక్సీ, చింతపండు వేసి మిక్సీ ఆడించుకోవాలండి. ఇది చేసేటప్పుడు కరెంట్ లేదండి, అందుకే కొద్దిగా లైటింగ్ తక్కువ ఉండదండి. ఇలా ఎర్రగడ్డ వేసి మిక్సీ ఆడించుకున్న తర్వాత ఎర్రగడ్డ మిక్సీలో వేయకుండా పైన వేసి అలా కలుపుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేసి చూడండి.